పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా.
పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకం గల దేవుడు గల యేసయ్య, నీ బంగారు పాదాలకు కోట్లాది స్తుతులు స్తుతులు వందనాలు సమర్పించుకుంటున్నాను తండ్రి
అవును యేసయ్య.
నాయన.
యేసయ్య. తల్లిగా తండ్రిగా దేవుడిగా ఉన్నవాడు నీవే ప్రభ యేసయ్య.
అవును అవును తండ్రి.
మహిమ ఘనత కృతజ్ఞత స్తుతులు నీ పాదాలు సమర్పించుకుంటున్నాను తండ్రి యేసయ్య.
అవును. అవును తండ్రి.
నీకు వందనాలు యేసయ్య, నీ స్తోత్రాలు యేసయ్య, నీకు మహిమ నాయన.
అవును యేసయ్య.
ఇదిగో ప్రభ యేసయ్య, గత వారం నుంచి ఈ వారం వరకు కూడా నాయన నిన్ను నేను మమ్మల్ని మా బిడ్డల్ని కూడా నీ సజీవ రెక్కలోనైనా కాచి కాపాడిన వాడా నీకే స్తుతులు స్తోత్రాలు నాయన.
అవును తండ్రి. అవును యేసయ్య. అవును.
ఎటువంటి అలజడిలో పడిపోకుండా నాయన నీ బిడ్డలు మళ్ళీ నీ సన్నిధిలోకి తీసుకొచ్చిన వాడా నీ వందనాలు నాయన.
అవును తండ్రి. అవును తండ్రి.
నీ పనిని సమకూర్చిన వాడా నీ స్తుతులు నాయన.
అవునయ్యా.
నీ సిద్ధపాటు ఉంచిన వాడా నీకే మహిమ తండ్రి.
అవును తండ్రి.
గొప్ప దేవుడా నీ వందనాలు, నమ్మదగిన దేవుడా నీ స్తోత్రాలు, చాలిన దేవుడా నీకు వందనాలు నాయన.
అవును నాయన. అవును తండ్రి. అవును తండ్రి.
ఈ మంగళవారం ప్రార్థన ప్రభ ఒకరు ఒకరికి విడుదల ఇచ్చి రెండో ప్రార్థనలో నాయన, నాలుగో వారంలో నాయన నడిపిస్తున్న తండ్రి నీకే స్తుతులు నీకే మహిమ చెల్లించుకుంటున్న ఆయన.
అవును నాయన. అవును నాయన. అవును తండ్రి. అవును నాయన.
ఇదిగో ప్రభ లక్ష్మమ్మ గారి కుటుంబాన్ని నీ పాదాల దగ్గర నీ సన్నిధిలోను నీకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా.
అవును నాయన. అవును తండ్రి.
నీ పాదాల దగ్గర పెట్టుకుని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా.
అవును తండ్రి. అవును తండ్రి.
ఆకాశం సింహాసనం, భూదేవి నీ పాదపీఠం ప్రభా. నీ పాదపీఠం మా నివాసస్థలం ప్రభా.
అవును తండ్రి. అవును తండ్రి.
నివాసస్థలం దగ్గర నాయన మా ప్రతి సమస్యను కూడా నాయన నీ పాదాల వద్ద చెప్పుకొని ఒప్పుకొని విడిచిపెట్టే మార్గాలు తెరవమని నాయన, అటు కృపతో నింపమని నాయన.
అవును ప్రభా. అవును ప్రభా.
ఇక్కడ ఉన్న బిడ్డలందరూ కూడా అటు అభిషేకాలు దయచేయమని ప్రార్థించి వేడుకుంటున్నాను యేసయ్య.
అవును ప్రభా. అవును ప్రభా.
నీకు వందనాలు నాయన.
అవును తండ్రి. అవును నాయన. అవును నాయన.
నాయన నాయన నష్టం గారికి ఎటైతే ఉన్నది ప్రభా ఇరికి ఇబ్బంది సమస్యలు నాయన, నింద ఆ బాధ నాయన ఏదైతే నాయన విడుదల లేకుండా ఉన్నారో ప్రభ యేస, 7 వారాల ప్రార్థనలో విడుదల కలుగుతుందని నాయన, విడుదల ఇస్తావని నాయన, విడుదల కలిగిస్తావని యేసు నామములో నాయన.
అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి. అవును నాయన. అవును యేసయ్య.
నాయన నేను బిడ్డ ప్రార్థన తెప్పించుకుంటాను ప్రభా. ప్రార్థన
అవును నాయన.
అవును యేసయ్య.
అంతట్లో కూడా మీరే ఉండాలి ప్రభా యేస. ఇప్పుడు 3 వారాలు నడిపించి నా ప్రభ సజీవంగా నాయన, సక్రమంగా నాయన, నాలుగో వారంలో కూడా నీ కృప కనికరం ఇవ్వండి ప్రభా.
అవును నాయన. అవును తండ్రి.
నీ ఆత్మ నింపుదల దయచేయండి ప్రభా.
అవును నాయన.
యేసయ్య నీకు వందనాలు చూస్తున్నాను నాయన.
అవును తండ్రి.
రావాల్సిన కూడా సకాలంలో తీసుకొచ్చి నీ పనిలో వాడుకోవాలని నాయన, వాళ్ళు మేము కలిసి చేయాలని 7 వారాల ప్రార్థన నాయన, ఒకరికొకరు సిద్ధపాటు కలిగి నాయన, ఒకరి కొరకు ఒకరు మొరపెట్టి ఆత్మ నింపుదలకు నాయన చిత్తం అయితే నాయన వారు సకాలంలో తీసుకురమ్మని
అవును నాయన. అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి. అవును నాయన.
అవును యేసయ్య.
ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య నీకు వందనాలు యేసయ్య నీ చూస్తున్నాను నాయన. అలా ఏ సమస్య ఏ ఇబ్బందితో ఏ రీతితో ఉండిపోయారో మాకు తెలియదు యేసయ్య.
అవును డాడీ. అవును డాడీ.
అవును తండ్రి.
తీసుకొచ్చిన దేవుడు నాయన నువ్వు నాయన,
అవును.
అవును తండ్రి.
కూర్చోబెట్టినోడు నాయన నువ్వు, నీ పని చేయించుకునేవాడు నువ్వు ప్రభా యేసయ్య.
అవును యేసయ్య.
అవును నాయన.
నాయన నాయన బాధల నుంచి నాయన నాయన తప్పుకోవాలా, రక్షించాలా, రక్షణ కావాలా, ఆదరణ కావాలంటే నాయన నీ బిడ్డలు
అవును నాయన.
అవును యేసయ్య.
నీ చెయ్యట్టుకొని తీసుకురావాలి ప్రభా.
అవును యేసయ్య.
అవును డాడీ.
మేము ఎంత ప్రార్థన చేసినప్పుడు కూడా ఒక ప్రార్థన అన్నా కానీ నేను కార్యం చేయాలని కాదు కదా నాయన.
అవును తండ్రి.
నీ బిడ్డలు కూడా నీ బలపరిచి తీసుకురామన్నా ఇరుకులో నుంచి ఇబ్బంది సమస్యల నుంచి కూడా బిడ్డలు విడదీసిన ఆయన, విడిపించిన ఆయన, సమాధానం కలిగించే కుటుంబంలో నా బిడ్డలు కూడా నాయన తీసుకుని
అవును యేసయ్య. అవును యేసయ్య.
అవును నాయన.
వస్తావని నాయన ఈ మంగళవారం ప్రార్థనలు సమకూరుస్తావని నీ బిడ్డలు నీ పాద పట్టుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి
అవును యేసయ్య.
అవును తండ్రి.
యేసయ్య. నీకు వందనాలు యేసయ్య, నీ నాయన.
అవును
ఏది నీకు మాకు మధ్యలో ఆటంకం పరచుకుంటా నాయన, వాళ్ళ కుటుంబాల్లోనూ, వాళ్ళ హృదయాల్లోనూ, వాళ్ళ మనసుల్లోనూ, వాళ్ళ చేతులు కూడా బలపరిచి నువ్వు తీసుకొస్తావని రమ్మని పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను.
అవును నాయన. అవును నాయన. అవును తండ్రి. అవును. అవును తండ్రి.
రమ్మని నేను అడుగుతున్నాను ప్రభా, తీసుకొని రమ్మని నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును.
నీకు వందనాలు నాయన.
అవును తండ్రి.
అటు కృప కలిగించమని నీ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును.
లక్ష్మమ్మ గారు నాయన అప్పులతో ఉన్నారు ప్రభా, నిండా మునిగి ఉన్నారు ప్రభా.
అవును తండ్రి. అవును తండ్రి.
అందులో నుంచి లేవనెత్తిన దేవుడు నువ్వే కాబట్టి ప్రభా నాయన బిడ్డలు ముట్టాను ప్రభా.
అవును నాయన. అవును తండ్రి.
ముట్టిన నాయన నలుగురిని నాయన, భర్త భార్యని ఇచ్చిన బిడ్డని నాయన, కూతుర్ని అల్లుని మనవళ్ళు కూడా నాయన ఆ కుటుంబాన్ని కూడా దర్శించి దీవించి నీ సమాధానం అక్కడ కలిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును నాయన. అవును నాయన. అవును తండ్రి. నాన్న. అవును తండ్రి.
ఈ రుణ బాధల నుంచి తీర్చుకోలేక ప్రభా, అనుక్షణం కూడా నాయన మనశ్శాంతి లేకుండా బాధపడుతున్నారు ప్రభా.
అవును తండ్రి. అవును తండ్రి. అవును యేసయ్య.
తల్లి ముగ్గురు కూడా నాయన, భర్త భార్య బిడ్డడు కూడా నాయన, ఎవరు ఎట్టుగా వచ్చి అడుగుతారు, ఎవరు ఎట్టుగా వచ్చి ఏ మాట అంటారని నాయన బాధలో ఉన్నారు ప్రభా.
అవును తండ్రి. అవును నాయన. అవును తండ్రి. అవును.
అందులో నుంచి విడిపించిన గొప్ప దేవుడా నీకు వందనాలు నాయన.
అవును వందనాలు.
సమస్తం సర్వం నీకు ఒప్పుపెట్టి నీ పాదాల దగ్గర చెప్పుకొని ఒప్పుకొని విడిచిపెట్టే హృదయాన్ని దయచేయండి ప్రభా.
అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి.
ఈశా, విడిచిపెట్టే హృదయాన్ని దయచేయండి ప్రభా. నీ సమాధానం దయచేయండి ప్రభా.
అవును దయచేయండి తండ్రి.
నమ్మే కృపను దయచేయండి ప్రభా.
అవును తండ్రి.
యథార్థంగా ఉన్న హృదయాన్ని ఆవిడకి దయచేయమని ప్రార్థన.
అవును తండ్రి.
మీరు యథార్థంగా ఉన్న దేవుడు ప్రభా, మేము యథార్థంగా ఉంటున్న కార్యాలు జరుగుతాయని సెలవిచ్చారు ప్రభా.
అవును తండ్రి.
నా సన్నిధిలో ఉండాలంటే యథార్థం కావాలా, నమ్మకం కావాలా, సత్యంగా ఉండాలా, నీతి మంది నడవాలా, సమాధానం కలిగి ఉండాలా, లోబడే జీవితం నీకు ఉండాలని సెలవిచ్చిన గొప్ప దేవుడా, లక్ష్మమ్మ జీవితంలో అటు కృప కలిగించమని యేసునామములో అటు హృదయాన్ని మార్చమని నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను.
అవును తండ్రి. అవును ప్రభా. అవును ప్రభా. ఆమేన్. ఆమేన్.
మనుషుల కాడికి వెళ్ళి ఏడకూడదు ప్రభా, మనుషుల కోసం చెప్పుకోకూడదు ప్రభా.
అవును తండ్రి.
వాళ్ళ దగ్గర ఇది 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 ఎక్కడైంది, అది అక్కడైందని కాదు నాయన. నీ వద్దనే ప్రతిదీ మొర పెట్టుకుని ఆత్మ ఉండాలి నాయన.
అవును.
లక్ష్మమ్మకి అనుగ్రహించాను ప్రభా, ఆ బాధల నుంచి విడిపించాను ప్రభా, ఆ ఇరుకుల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి నాయన, ఆ సమస్యల్లో నుంచి నాయన కుటుంబాన్ని ముగ్గురిని కూడా నాయన విడిపించి సమాధానం కలిగించి ఏకాత్మ దయచేయమని నాయన ఆ ముగ్గురికి.
అవును తండ్రి. అవును తండ్రి. అవును నాయన. అవును తండ్రి. అవును నాయన.